మరి ఇవాళ మీ అందరికి ఒక లెక్క చెప్పాలి. లెక్కలు ఇష్టమేనా మీకు? అర్థమవుతాయా? ఒకసారి ప్రయత్నం చేస్తే అర్థం చేసినట్టు. మన కాకునూరు గ్రామంలో పదకొండు వందల మంది ఆడబిడ్డలు ఉన్నారు. పదకొండు వందల మంది ఆడబిడ్డలకు పద్దెనిమిది నెలల నుంచి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తా అన్న రెండు వేల ఐదు వందలు ఇయ్యలే. అంటే పదకొండు వందల మంది ఆడబిడ్డలకు పద్దెనిమిది నెలలు ఇంటూ రెండు వేల ఐదు వందలు మొత్తం లెక్క కడితే దాదాపుగా ఐదు కోట్ల రూపాయలు అవుతుంది. అంటే ఒక్క మన కాకునూరుకే రేవంత్ రెడ్డి గారు అప్పు పడ్డది ఎంత? ఐదు కోట్ల రూపాయలు. ఎవరన్నా రేవంత్ రెడ్డి గారు బొమ్మ పెట్టుకొని మీ దగ్గరకు వస్తే ఏం అడుగురి? అన్న బొమ్మ మంచిగానే పెట్టుకున్నావు కానీ మా ఐదు కోట్లు మాకు మొదలు ఇవ్వండి అని మా ఆడబిడ్డలు అడగాలి. అడుగుతారా అడగరా? అడుగుతారా అడగరా? ఇక చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, పద్దెనిమిది ఏళ్ళు పదిహేడు ఏళ్ళు, ఇప్పుడిప్పుడే degree college first year second year పోతున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కోసం ఏం చెప్పారు రేవంత్ రెడ్డి గారు? పద్దెనిమిది నెల పద్దెనిమిది సంవత్సరాలు నిండగానే స్కూటీలు ఇస్తాం మీరు కాలేజీలో పోవడానికి అని చెప్పారు. ఇంతవరకు ఒక్క స్కూటీ అంటే ఒక్క స్కూటీ కూడా మొత్తం రాష్ట్రంలో ఎక్కడ ఇయ్యలే. మా ఆడబిడ్డలందరినీ కూడా నేను అడుగుతా ఉన్నా, మా అన్నదమ్ములు కూడా అడుగుతున్నా, మీ చెల్లెలకు స్కూటీ ఇప్పించే బాధ్యతలు మీరే తీసుకోవాలి. ఖచ్చితంగా ఎక్కడికక్కడ స్కూటీల కోసం అడగాలని కూడా నేను కోరుతా ఉన్నా. ఇంకొక మాట మన ఆడబిడ్డలు ఆలోచన చేసుకోవాలి. ఇదివరకు కేసీఆర్ సార్ ఉన్నప్పుడు ఎవరన్నా పేద ఇంటి బిడ్డకు పెండ్లైతే డబ్బులు ఇచ్చేది సార్. కేసీఆర్ సార్ ఎట్లా అంటే మీది మీదకి ఏం పని చేయడు, కొంత ఆలోచన చేసి ప్రజల హృదయాల్లో ఉన్నటువంటి దుఃఖానికి సంబంధించి కార్యక్రమాలు ఆయన చేస్తాడు. ఒకసారి ఏమైతుందంటే తెలంగాణ ఉద్యమ సందర్భంలో కేసీఆర్ గారు ఒక తండాకు వచ్చింది. ఇదే మన మహబూబ్నగర్ జిల్లాలోనే తండాకు వచ్చింది. ఆ తండాకు పోయి అక్కడ నైట్ అక్కడే నిద్ర చేస్తే తెల్లారు లేచే వరకు ఆ తండాలో పాపం ఒకరి ఇల్లు కాలిపోతుంది. కాలిపోతే కేసీఆర్ సార్ తండాలనే ఉండే వరకు ఆ ఇంటి పెద్ద ఆయన వచ్చి సార్ దగ్గర మొరబెట్టుకొని, నా బిడ్డ లగ్గం కోసం దాచుకున్న సార్ పైసలు, రాత్రేమో గుడిసె కాలిపోయింది, ఏం చేయాలనో అర్థం కాని పరిస్థితి ఉంది అని ఆయన పాపం బాధపడితే ఏడిస్తే ఆనాడు అడుగుతాడు అన్నట్టు, సార్ ఇది ఎప్పుడు తెలంగాణ కోసం కొట్లాడే టైంలో అడుగుతారు అన్నట్టు కేసీఆర్ గారు, ఏమైంది ఎంత కావాలి డబ్బులు అంటే ఒక్క యాభై వేల రూపాయలు ఉంటే నా బిడ్డ పెళ్లి అయిపోతుంది సార్, మొత్తం కట్నం కానీ మంచం కానీ తపేల కానీ బీరువా కానీ అన్ని ఇచ్చి పంపించచ్చు అని చెప్తారు. చెప్తే కేసీఆర్ గారు ఆ మాట గుర్తు పెట్టుకున్నాడు. ఎందుకంటే అది తన హృదయానికి దాకింది, మనసు బాధపడ్డది కాబట్టి అది గుర్తు పెట్టుకొని తెలంగాణ వచ్చిన తర్వాత ఏ ఒక్క ఆడబిడ్డ అడగకున్నా, ఏ ఒక్క ఆడబిడ్డ దరఖాస్తు పెట్టకున్నా, ఏ ఒక్కరు కూడా ధర్నా చేయకున్నా ఆయనంతట ఆయన పేద ఇంటి ఆడబిడ్డకు పెళ్లైతే లక్ష రూపాయలు ఇవ్వాలని చెప్పి లక్ష రూపాయలు ఇచ్చి లక్షలాది మంది ఆడబిడ్డల పెళ్లి చేసిండు ఆయన. ఇక ఈ రేవంత్ రెడ్డి గారు ఏం చేసిండ్రు? కేసీఆర్ ఏంది ఉట్టి లక్ష రూపాయలే ఇస్తాడు, నేను అధికారంలోకి వస్తే లక్ష రూపాయలతో పాటు తులం బంగారం కూడా ఇస్తామని చెప్పి చెప్పిండు. చెప్పినా లేదా? ఇచ్చిందా ఎవరికైనా? ఒక తులమని వచ్చిందా?
ఇంకొక మాట ఏం చెప్పిర్రు? కోటి మంది ఆడబిడ్డలంటే కోటీశ్వరులు చేస్తాడట. ఇక ఈయన కథ ఎట్లున్నదంటే అమ్మకు అన్నం పెట్టాడట కానీ చిన్నమ్మకు బంగారు గాజులు చేయిస్తానట. అంతేనా? కేసీఆర్ ఇచ్చిన లక్ష రూపాయలకే దిక్కులేదు, మీదికెళ్ళి తులం బంగారం, మీదికెళ్ళి కోటి మంది ఆడబిడ్డల్ని కోటీశ్వరులు చేసుడు. వారు చెప్పుడు సరే, మనం నమ్ముడు సరే, అనుకోకుండా నమ్మినాం, మోసపోయినాం. ఇక ఇప్పుడు పద్దెనిమిది నెలలు అయిపోయింది. ఇప్పుడు గోసపడుతున్నటువంటి సందర్భం మనందరం కూడా చూస్తా ఉన్నాం. అందుకే మీ అందరినీ కూడా నేను కోరుతా ఉన్నా, మనం వాళ్ళు చెప్పిన ప్రతి ఒక్క మాట వచ్చేంత వరకు కొట్లాడితేనే వస్తుంది.